ఈ నెల ఇరవై రెండున నూకాంబిక అమ్మవారి గుడికి వెళ్లి వస్తుండగా ప్రమాదంలో చనిపోయిన లావణ్య మృతిపై పూర్తి వివరాలు లభించలేదని విశాఖ సిపి యోగానంద్ తెలిపారు. ఎఫ్ఐఆర్లో గానీ శవ పంచనామాలో గానీ పూర్తి వివరాలు రాలేదన్న ఆయన మృతి కేసులో దర్యాప్తు సాగుతోందని తెలిపారు. సాక్ష్యాల సేకరణపై దృష్టి సారించామని, ఊహాగానాలపై ఆధారపడలేమని వ్యాఖ్యానించారు. ఆలయ ఈవోతో కలిసి సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలించినట్లు యోగానంద్ స్పష్టం చేశారు.
సైంటిఫిక్ కూడా గా కూడా మనం అనలైజ్ చేసినప్పుడు ఈ హేమకుమార్ యొక్క ఫోను, అతనికి వచ్చిన incoming calls, outgoing calls కూడా చూసినప్పుడు యాక్సిడెంట్ టైంలో అతను ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. సో యాక్సిడెంట్ అయిన ఇంపాక్ట్కి అతను ఫోన్ కట్ చేయటం, కింద పడి ఆగిపోవటమే జరిగింది. సడన్ బ్రేక్ అప్లై చేసినప్పుడు టైర్ సడన్ ఇంపాక్ట్కి అది ఉంది. అది అక్కడి నుంచి ఒక దగ్గర దగ్గర డెబ్బై డెబ్బై ఐదు మీటర్ల వరకు వెళ్ళిన తర్వాత ఈ చనిపోయిన లావణ్య యొక్క బాడీ రోడ్డు మీద పడటం జరిగింది. ఈ దివ్యాను మోహన్ కుమారు ఒక పక్క కూర్చోవటం వల్ల దివ్య మామూలుగా ఒక పక్కకి పడిపోయింది. అమ్మటే ఆమెకు చిన్న మైనర్ ఫ్రాక్చర్ ఇంజరీతో ఆవిడ ఎస్కేప్ కావటం జరిగింది. ఇతను ఇమీడియట్గా బ్రేక్ సప్లై చేసి ఆఫ్ చేస్తుంటే బాగుండేది. ఈ తాగిన మైకంలో కానీ అతనికి అక్కడ పరిస్థితుల్లో ఉన్న కంగారు ఏమో తెలియదు, కారు ఆపకుండా ఆ బాడీ కింద పడిపోయిన తర్వాత అమానుషంగా వెళ్ళిపోవడం జరిగింది. అతను three nought four part two culpable homicide not amounting to murder అనే సెక్షన్ దీంట్లో అట్రాక్ట్ అవుతుంది. ఆ సెక్షన్ కింద తర్వాత screening of evidence two nought one I P C ఈ సెక్షన్స్ కింద మనం అప్పుడు ఆల్టర్ చేసి ఈరోజు ఉదయం వాళ్ళని అరెస్ట్ చేయటం చూపించడం జరిగింది. కర్రీ రామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ ఎలియాస్ మామయ్య అంటారు. అతను రెండు వేల పదమూడులో ఒక త్రీ ట్వంటీ ఫోర్ కేసులో హర్ట్ కేసులో ఉన్నాడు అతను. ఆ కేసు కూడా కాంప్రమైజ్ చేసుకున్నారు అక్యూజ్డ్ను కంప్లైనెంట్. ఇంతకుమించి వీళ్ళ మీద క్రిమినల్ హిస్టరీ అంటూ ఏం దొరకలేదు మనకి. ఇంకా కనుక కూడా మీకు ఏమైనా అనుమానాలు ఉన్నా, సాక్ష్యాధారాలు ఎవరైనా తీసుకొచ్చినా కానీ ఖచ్చితంగా మనం దాన్ని ఇంకా లోతుగా దర్యాప్తు చేయొచ్చు.